నీ దాంట్లో సుత ఉన్నాయి కానీ బయటకు వస్తలేవు. మురిపాల శ్రీ వెంకటాపతి నీవే గతి మంగాపతి, వడ్డీ కాసులవాడ ఓ వెంకటరమణయ్య, వడ్డీ కాసులవాడ ఓ వెంకటరమణయ్య.
రావట్లేదా? వస్తలేదా?
నీ దాంట్లో ఫోన్లో ఉమ్.
ఏంటిది లైవా
చూద్దాం అట్లా.
వస్తుందా?
ఉమ్.
లైవ్ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి వస్తుందా? లైవ్ అనే కాడ నొక్కాలా?
ఆ, లైవ్ కాదు. ఉమ్.
లైవ్ అనే కాడ నొక్కాలా?
లైవ్ ఆడ కళ్ళు
ఇది ఇదా?
ఎండ ఫోక్స్ కొడుతుందిగా
నేను కొడతా ఇందాక. కొంచెం వెనక్కి.
కొంచెం వెనక
అట్లా ఉంది.
హలో,
పెట్టినావా?
ఇంట్లో పెట్టింది పోదాయా?
వస్తా.
Okay okay.
వస్తా. అయిపోయిందాక ఒకటే పోయినా. ఏడు శనివారాల వ్రతం నడుస్తుంది నెల్లూరులో. అన్నప్ప మీకు రావాలి స్వామి అంటే వస్తుందా?
అమ్మ నమస్తే.
నమస్తే అయ్యా.
అమ్మ నీ పేరు ఏం పేరమ్మా?
నా పేరు వీరలక్ష్మి.
వీరలక్ష్మి. ఇప్పుడు మనతో ఉన్నారు వీరలక్ష్మి. వీరలక్ష్మి గారు ఆ సింగర్, ఆ అన్ని మంగళహారతి పాటలు అవన్నీ కూడా చాలా బాగా పాడుతుంది. సో ఒకసారి అయితే అడుగుదాం ఎలాంటి పాటలు పాడుతుంది ఏంది అనేది ఒకసారి అయితే ఆమె గురించి మాట్లాడదాం, ఆమె ఆమె గురించి అడుగుదాం. అమ్మ చెప్పమ్మా, నీ పేరు వీరలక్ష్మి?
నా పేరు వీరలక్ష్మి అయ్యా.
మంగళహారతి వీరలక్ష్మి అంతేనా? ఆ, ఓకే ఓకే. సరే, మంచి పాటలు పాడతావు అని తెలిసింది మాకు, నిజంగానేనా?
అంటే పాడతాయ్యా.
పాడతావు కదా. ఇప్పుడు మనం స్టార్ట్ నీకు అంటే లైవ్ లో పెట్టినాం, లైవ్ లో ఉంది యూట్యూబ్ లో, తెలుసుగా యూట్యూబ్ అంటే ఏముంటాయి అందులో?
తెలుసయ్యా.
పాడేటి చేసేటి ఆ, అన్నీ ఉంటాయి అయ్యా.
అందరు పాడేటి, ఎగిరేటి అన్నీ ఉంటాయి కదా! ఆ! ఓకే.
ఆ,
ఒకసారి మంగళహారతి పాటలల్లా సరే నీకు మంగళహారతి పాటలు వచ్చా? ఇంకేమన్నా పాటలొచ్చా?
ఒట్టి మంచి జానపద గాయలుస్తా ఇస్తా పాడతా.
హ్మ్. ఓకే. ఓకే. నేను కూడా పాడేటోనే కానీ గొంతు బాలేదని ఆపినా. ఇప్పుడు ఒక పాట మంచి పాట పాడమ్మా.
పాడతాయి.
మంగళహారతి పాటలేనా? ఆ!
మంగళహారతి పాటలు పాడతా, ఇటు వేరే పాట పాడన్నా పాడతా, అదైనా పాడతా.
మంగళహారతి పాటలు పాడు. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది ఇప్పుడు ఎవరు మంగళహారతి పాటలేంది ఇదన్నీ కూడా తెలు తెలవదు.
పాడతా.
ఎవరికి తెలవయి. సో, ఇప్పుడు మీలాంటి వాళ్ళ వల్లనే మేము నేర్చుకుంటాం. మేము మా తర తర్వాత తరాలకు అందిస్తాం. అంతేనా? ఒక్క పాట పాడమ్మా ఫస్ట్ అయితే స్టార్ట్ చేద్దాం.
మంగళ మా తల్లి సీత, మంగళ మా తల్లి సీత, నీ నవ్వు మోములన్నీ నాట్యము జేయ నాట్యము జేయ. విజయవాడలో ఏమో చేయుతున్నావులే, వెండి నీలాలు జరిపించుతున్నావులే. మంగళమిదిగో మా తల్లి సీత, నీ నవ్వు మోములన్నీ నాట్యము జేయ నాట్యము జేయ. విజయవాడలో ఏమో చేయుతున్నావులే, ఎండి నీలాలు జరిపిస్తున్నావులే. పసుపు కుంకుమతో పూలమాలలతో నీ ముంగిలి నోరుతో ఇవరింపుమా. మంగళమిదిగో మా తల్లి సీత, నీ నవ్వు మోములన్నీ నాట్యము జేయ నాట్యము జేయ. విజయవాడలో కనుక దుర్గాంబవే, కాళీకాంబవే, కామాక్షివే, మధుర మీనాక్షివే. మంగళమిదిగో మా తల్లి సీత, నీ నవ్వు మోములన్నీ నాట్యము జేయ నాట్యము జేయ. కృష్ణ గోదారి ఒడ్డుకు కోగిల్ల ఉన్నావులే, కోటి మందిని రక్షించుతున్నావులే. కోటి అవతారవో లోకమాతవు నవ్వు మోములన్నీ నాట్యము జేయ నాట్యము జేయ. శ్రీరాముడు నీ సింతనే గుండగా, శ్రీరాముడు నీ సింతవే గుండగా, మర్ది లక్ష్మణ నీ ఆజ్ఞ పాలించగా, రాజ బృందావనతో నటరాజు బృందావనతో ఆడుత పాడుత హనుమంతుతో. మంగళమిదిగో మా తల్లి సీత, నీ నవ్వు మోములన్నీ నాట్యము జేయ నాట్యము జేయ.
ఓకే అమ్మ. చాలా బాగా పాడినావు. అసలు ఇంత ఇంతగానో అంటే <smacks lips> ఇంత లాంగ్‌గా ఉంటదనుకోలే అసలు పాట. మంగళహారతి పాట. ఒక్క నిమిషం.
ఇగ వస్తూనే ఉంటాయి నాన్న. వస్తాయి కానీ ఎవ్వలు పాడేటి ఇది పాడదా అంటే
ఆఫ్ అయింది. లాక్ బటన్.
పాడాలని అనేటోళ్ళు లేరు కానీ పెళ్ళిళ్ళకి పోతేనే అంటారు నన్ను.
ఫోన్ వచ్చి అయినట్టుంది అది.
హ్మ్.
అయితే ఇంకోటి అవే కాకుండా ఇంకొక పాఠం కూడా తీసుకో.
ఈతల చిల్లర మాది.
సామా సాంఘిక జానపద.
జానపద గాయం పాడంటే పాడతా.
స్కూల్కి సంబంధించింది.